హాయ్ ఫ్రెండ్స్, CRICKET KATHALU ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఛాంపియన్ ట్రోఫీ. ఇప్పటివరకు ఎనిమిది ఛాంపియన్ ట్రోఫీలు జరిగాయి ఫ్రెండ్స్. ఎనిమిది ఎనిమిది ఛాంపియన్ ట్రోఫీల్లో అత్యధికంగా ఆస్ట్రేలియా రెండు ఛాంపియన్ ట్రోఫీల్ని కైవసం చేసుకుంది. తర్వాత ఇండియా వచ్చేసి ఒకసారి ఒకసారి అంటే ఓన్లీ ఇండియా వరకే వచ్చింది. ఇంకొకసారి వచ్చేసి శ్రీలంక, ఇండియా అంటే రెండు టీములకు కలిపి ఒకసారి ఛాంపియన్ ట్రోఫీ వచ్చింది ఫ్రెండ్స్. ఇందులో విశేషం ఏంటంటే ఛాంపియన్ ట్రోఫీలో సౌత్ ఆఫ్రికా, న్యూజిలాండ్. ఎందుకంటే వన్డే వరల్డ్ కప్ కానీ ట్వంటీ వరల్డ్ కప్ కానీ ఈ రెండు టీములు చాలాసార్లు ట్రై చేశాయి, కానీ గెలవలేకపోయాయి ఫ్రెండ్స్. కానీ నైన్టీన్ నైంటీ ఎయిట్ అంటే ఫస్ట్ టైం జరిగిన ఛాంపియన్ ట్రోఫీలోనే ఛాంపియన్గా నిలిచింది South Africa. Next two thousand two థౌజండ్లో అంటే సెకండ్ టైం జరిగిన ఛాంపియన్ ట్రోఫీలో న్యూజిలాండ్ గెలిచింది ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఈ ఆస్ట్రేలియా టూ టైమ్స్ గెలిచింది. చూద్దాం ఫ్రెండ్స్, ఏ టీం ఎలా గెలిచింది, ఎప్పుడెప్పుడు గెలిచింది అనేది మొత్తం ఇప్పటి వరకు నైన్టీన్ అదే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్టార్ట్ అయిన world cup champion trophy last time అంటే లాస్ట్ టైం వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ సెవెంటీన్లో వచ్చేసి పాకిస్తాన్ గెలిచింది ఫ్రెండ్స్. ఇప్పటివరకు ఎలా గెలిచాయి అనేది మనం చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వచ్చేసి సౌత్ ఆఫ్రికా గెలిచింది ఫ్రెండ్స్ నైన్టీన్ నైంటీ ఎయిట్లో. సెకండ్ టైం వచ్చేసి టూ థౌజండ్లో వచ్చేసి న్యూజిలాండ్ గెలిచింది. రెండు వేల రెండులో జరిగిన ఛాంపియన్ ట్రోఫీలో వచ్చేసి ఇండియా ప్లస్ శ్రీలంక రెండు కంబైన్డ్గా, అంటే ఈ ఈ ఛాంపియన్ ట్రోఫీలో ఈ టూ డేస్ అంటే వన్ డే రిజర్వ్ డే కూడా ఉంది ఫ్రెండ్స్. బట్ కానీ ఫస్ట్ డే వచ్చేసి వర్షం వచ్చింది, సెకండ్ డే కూడా పెట్టారు. సెకండ్ డే కూడా పెట్టినా సరే మళ్ళీ వర్షం రావడంతో ఛాంపియన్ ట్రోఫీ అనేది ఇద్దరికి కలిపి ఇచ్చారు ఫ్రెండ్స్. రెండు వేల నాలుగు రెండు వేల నాలుగులో జరిగిన ఛాంపియన్ ట్రోఫీలో వెస్టిండీస్ గెలిచింది ఫ్రెండ్స్. తర్వాత టూ థౌజండ్ సిక్స్లో ఆస్ట్రేలియా గెలిచింది. అలాగే టూ థౌజండ్ నైన్లో కూడా ఆస్ట్రేలియానే గెలిచింది. టూ థౌజండ్ థర్టీన్లో వచ్చేసి ఇండియా, అదే ధోని కెప్టెన్గా ఉన్నప్పుడు ఇండియా గెలిచింది ఫ్రెండ్స్. రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడులో జరిగిన ఛాంపియన్ ట్రోఫీలో కూడా పాకిస్తాన్ ఇండియా ఫైనల్కి వచ్చాయి. ఇండియా మీద పాకిస్తాన్ గెలిచింది ఫ్రెండ్స్. ఓవరాల్గా వచ్చేసి ఆస్ట్రేలియా రెండు సార్లు గెలిచింది ఫ్రెండ్స్. ఇండియా కూడా దా అంటే ఒకసారి ఓన్గా గెలిచింది, ఇంకోసారి కంబైన్డ్గా కప్పు తీసుకుంది ఛాంపియన్ ట్రోఫీ అనేది. ఇందులో విశేషం ఏంటంటే సౌత్ ఆఫ్రికా, న్యూజిలాండ్ కూడా చెరొకసారి గెలిచాయి ఫ్రెండ్స్. పాకిస్తాన్ గెలిచింది. రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ ఛాంపియన్ ట్రోఫీ పెట్టాలని భావిస్తున్నారు friends. Okay friends, okay bye friends.